యకులు బడుగు బలహీన వర్గాల ఆశాయజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారు పొదిలి టొబాకో బోర్డు వేలం కేంద్రానికి పరిశీలనకు వచ్చినప్పుడు వేలాది మందిగా రైతులు సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ సమస్యలు తెలియ తెలియజేసుకోవడం కోసం ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులు రాజులుగా బతికారు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రైతులు నానా రకాలకు ఇబ్బందులు పడుతున్నారు ఏ పంటకి గిట్టుబాటు ధరలేదని చెప్పేసి మేము జగన్మోహన్ గారికి సంఘీభావం తెలపాలని చెప్పేసి సుమారుగా యాభై వేల మంది రైతులు వచ్చేసి ప్రకాశం జిల్లా నుంచి నలుమూల అందరూ రైతులు వచ్చేసి ఈ ప్రోగ్రాం జైప్రం చేసినందుకు ధన్యవాదాలు సహకరించిన కేడర్ కూడా మరీ మరీ ధన్యవాదాలు ముఖ్యంగా జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి కూడా రాజశేఖర్ గారి టైం నుంచి కూడా జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తారు ఈ రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది రైతులు కష్టపడకూడదు అన్ని విధాలుగా డెవలప్ చేయాలి డెవలప్ కలగాలని చెప్పేసి మూడు వేల రూపాయలు స్త్రీకరణ నిధుని పెట్టేసి ఏ పంటకు ఏ నష్టం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు ఇవ్వటం అదేవిధంగా ఈ టొబాకో వ్యవస్థ వచ్చిన తర్వాత మొట్టమొదటి నుంచి మాక్ఫెడ్గా మాక్ఫెడ్ నుంచి సుమారుగా నూట ఇరవై నూట ముప్పై కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేసి అటువంటి మంచి కార్యక్రమం పెట్టి పొగాకు రైతుల కోసం అండగా ఉండి రైతులను కాపాడే పరిస్థితి చేస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాలుగా అల్లాడి పడుతు అలా అల్లాడిపోతున్నారు వారికి పంటకి పండించిన గిట్టుబాటు ధర లేదు అదేవిధంగా మంచి గ్రేడ్ పోగా కూడా సుమారుగా ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు ఉంది లో గ్రేడ్ అసలు కొనట్లేదని చెప్పేసి రైతులు జగన్మోహన్ గారు దృష్టికి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో రైతులతో మాట్లాడి ప్రస్తుతం కూడా మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ ప్రజలకి అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది దాంతోపాటుగా ఈరోజు ఎంత భారీ ప్రోగ్రాం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్య మీద తెలుసుకొని రైతులు పొగాకు రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు పొదిలి వేలం కేంద్రానికి వస్తుంటే కావాలని టీడీపీ నాయకులు మహిళల ముసుగులో వాళ్ళు ఈ ప్రోగ్రాం డైవర్ట్ చేయాలని చెప్పేసి కావాలని చెప్పేసి నాలుగైదు ప్లేసుల్లో మహిళలు పెట్టి అరాచక శత్రుల్లాగా తయారయ్యేసి వాళ్ళు ఎంతగాడి ప్రోగ్రాం డిస్టర్బ్ చేయాలి ఈ ప్రోగ్రాం సాఫీగా జరగకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి మహిళలతో చెప్పులతో రాళ్ళు తెయడం జరిగింది అయ్యా మీరు గమనించండి ఈ కూటమి ప్రజలు కూడా క్రూ కూటమి నాయకులు కూడా మేమేదో ప్రోగ్రాం ఉంటే మీరు కావాలని నిరసన ఇంకో ప్రదేశంలో చేసుకోవచ్చు కదా మేము శాంతియుత ర్యాలీలు చేసి శాంతియుత ప్రోగ్రాం చేసుకుంటే రైతుల కోసం రైతుల సమస్య కోసం ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి అండగా ఉండటం కోసం మేము వస్తే దాన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం మీ పబ్లిసిటీ కోసం మహిళల్ని పెట్టుకొని రాజకీయం చేసడం ఏ విధం సభ అని చెప్పి అడుగుతున్నాను అదేవిధంగా మాట్లాడితే మహిళలందరికీ జగన్మోహన్ గారు క్షమాపణ చెప్పాలను ఈ రాష్ట్రంలో కానీ దేశ చరిత్రలో కానీ రాజశేఖర్ గారి తర్వాత మహిళల్ని గౌరవించిన నాయకుడు ముఖ్యమంత్రి అంటే వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాము తెలియజేస్తున్నాయి ఎందుకంటే ఆసరా కానీ చేయత్తు కానీ అమ్మఒడి కానీ ఇళ్ల స్థలాలు కానీ ఫ్లాట్లు కానీ ప్రతి ఒక్కడ కూడా జగన్మోహన్ గారి టైంలో ప్రతి అభివృద్ధి పథకం కూడా మహిళల పేరే పెట్టాడు ఈ రాష్ట్రంలో మహిళలకు ఎక్కువ పీట ఎక్కువ పెద్దపీట వేసి వాళ్ళు డెవలప్ చేయాలని చెప్పి ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పి సామాజికంగా డెవలప్ చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారు మహిళలకి ఎక్కువ సపోర్ట్ చేశాడు ఈ రోజు ర్యాలీలో కూడా వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళందరికీ నమస్కారం ఘన చరిత్ర ఉన్న రాజ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కావాలని చెప్పేసి మహిళ ముసుకులో రాజకీయం చేయాలని చెప్పి అనుకోండి నిజంగా చాలా బాధాకరం ఒకటే గుర్తుపెట్టుకోండి మీ మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది ఈ వ్యతిరేకత ఈ ప్రకాశం జిల్లాలోనే ఈ రైతులందరూ తెలియపరిచారు దాన్ని తట్టుకోలేక దీన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం ఈ రకాలు పెడుతున్నారు దయచేసి కూటమి నాయకులకు దయచేసి ఆపండి ఇటువంటి చర్యలు ఆపండి ఈ కార్యక్రమంలో కావాలని చెప్పి రాళ్ళు దాడి చేయడం వల్ల మా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడ్డారు తల్లలు కూడా బయలుపెనీ వాళ్ళు కావాలని చెప్పి ఈ శాంతి పద్ధతులని డై ఇబ్బంది చేసుకోవడం కోసం మేము పెట్టిన ప్రోగ్రాం డైవర్ట్ చేసుకోవడం కోసం ముందు వాళ్ళు ఎన్ని పెట్టారు అసలు వాళ్ళే మహిళలు రాకపోతే శాంతియుతంగా ర్యాలీ బాగా చక్కగా జరిగిపోయేది కావాలని చెప్పి ఏదో గలబాత్ చేయాలని చెప్పేసి ఇంటెన్షన్తో రెండు మూడు రోజుల నుంచి మహిళలు అడ్డు పెట్టుకొని కావాలని ప్రోగ్రాం చేశారు దయచేసి శాంతి భద్రతను విఘాదం కల్పించకూడదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా రైతుల కోసం వండగా ఉంటాడు పొగాకు రైతుల కోసం వండగా ఉంటాడు ముఖ్యంగా మహిళలకి గౌరవిచ్చే నాయకుడు ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మహిళల్ని గౌరవించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవ్వలేరు కాబట్టి ఎప్పుడు ఈ రాష్ట్రంలో రైతుల కోసం మహిళల కోసం అండగా ఉంటా అని చెప్పి తెలియజేస్తున్నాం నమస్కారం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొగాకు రైతుల యొక్క బాధలు తెలుసుకోవాలని వారికి అండగా నిలబడాలని ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు బోర్డు ప్రాంగణానికి పరిశీలనకు రావడం జరిగింది ఆ సందర్భంగా అక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు సోదరిమనులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు అలాగే ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్రీ పూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి శాసన మండలి సభ్యులకు శాసనసభ్యులకి అలాగే మా పార్టీ శాసనసభ్యులకి మండలి సభ్యులకి మా పార్టీ నియోజకవర్గ బాధ్యులకి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా అలాగే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి రావడం రైతుల యొక్క ప్రధానంగా పొగాకు రైతుల యొక్క బాధలు తెలుసుకొని వారి యొక్క గిట్టుబాటు ధర కల్పించేదానికి ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం అనేది చాలా ఆనందించతగ్గ విషయం ఈ సందర్భంగా వారు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి రెండు మూడు చిన్న ఇన్సిడెంట్స్కి చింతిస్తూ ఉన్నాం ఈ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలాగే డిపార్ట్మెంట్ వారికి తదితరులకు కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి దీన్ని ఎవరు చేసినప్పటికీ కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నాం అలాగే ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే వారు నిరసన తెలిపేటువంటి హక్కు ఈ ప్రజాస్వామ్యం కల్పించింది దాన్ని ఎవరం కూడా కాదనే దానికి లేదు అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ ఇబ్బందులకు తొలగించేదానికోసం ప్రజలకు అండగా నిలబడేటువంటి బాధ్యత కూడా ప్రతిపక్షంగా మా మీద ఉన్నింది ఆ బాధ్యతను ఈరోజు మా నాయకుడు నిర్వహించినారు ఆ బాధ్యత నిర్వహించినారు కాబట్టే రైతాంగము అంత భారీ స్థాయిలో తరలి వచ్చింది ఈ సందర్భంగా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఉన్నారు దయచేసి గమనించండి ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోండి ఇన్ని వేల మంది రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంత భారీగా మా నాయకుడు వస్తున్న సందర్భంగా వారికి అండగా ఉండేదానికి నిలబడేదానికి మేము వచ్చింటే ఎవరో కొంతమంది నిరసన తెలిపేదానికి ఈ రోజే దొరికిందా ప్రజాస్వామ్యయుతంగా వారిని నిరసన తెలుపుకోవాలనుకుంటే ఇంకొక రోజు తెలుపుకోవచ్చు ఇంకా భారీ స్థాయిలో తెలుపుకోవచ్చు అని తప్పేం లేదు కానీ కేవలం ఇక్కడ మార్కాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు మీ మెప్పు పొందేదానికోసం కేవలం మీ మెప్పు పొందేదాని కోసం మా యొక్క నాయకుడి యొక్క కార్యక్రమాన్ని ఏదో ఇబ్బందులు పెట్టాలన్నటువంటి భావనతోటి రెండు మూడు రోజుల నుండి అదే పనిగా తిరిగి ప్రజలను రెచ్చగొట్టి తీసుకొచ్చింది ఒక రీతిగా మీకు కూడా అవమానకరమే మీ అధికారంలో ఉన్నటువంటి మీ పార్టీకి నాలుగు చోట్ల ధర్నా నాలుగు చోట్ల నిరసనలు తెలిచే నాలుగు చోట్ల ఒక చోట పది మంది ఒకచోట ఎనిమిది మంది ఒకచోట పదహైదు మంది ఇంతమంది అని మీకు అది మీకు కూడా చిన్నతనమే కదా మీరు చేయదలుచుకుంటే ఇంకొక రోజు బ్రహ్మాండంగా చేసుకోండి కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈ రీతిగా రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి లేదా ఆడ ఇబ్బందులు కలిగించాలనేటువంటి భావనతోటి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అది మీరు ఎంక్వైరీ జరిపించి వారి మీద చర్యలు తీసుకోండి ఆ బాధ్యతను ఖచ్చితంగా మీ శాసనసభ మార్కాపురం శాసనసభ్యుడు మీ పార్టీ శాసనసభ్యుడైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగానే ఈ రీతిగా చేసినారు లేకపోతే రాత్రి రెండింటప్పుడు ఆయనకు పొద్దుల్లో పట్టణంలో తిరగాల్సిన పని ముందే ఒకసారి ఆలోచన చేయండి సీసీటీవీలు చూసినా కూడా ఈ రోజైనా బయటపడతాయి రాత్రి ఎక్కడున్నారు ఆయన ఎన్నిటప్పుడు తిరిగినారు ఇదంతా ఏంటి ఇంకా చాలా మేలు భగవంతుడి దయ వల్ల అధికారుల యొక్క గట్టి నిర్ణయాల వల్ల మా కార్యకర్తలకు దెబ్బలు తగిలితే తగిలిండొచ్చు వారు పోలీసు వారు లాఠీచార్జ్ చేసిందని నేను తప్పుపడ్డం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి వారు చర్యలు తీసుకున్నారు అంత గట్టిగా వాళ్ళు మా కార్యకర్తలు కుట్టినప్పటికీ కూడా ప్రశాంతంగా మా నాయకులు ముందుకు పోయినారు అది ఏమాత్రం కొద్దిగా పొరపాటు జరిగినా చాలా పెద్ద విఘాతం జరిగి ఉండేది కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మీ శాసనసభ్యుడు అనేది కాకుండా మీరు పాలకులుగా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు ఇక్కడ శాంతి భద్రతలు అనేది ప్రశాంతంగా ఉండాలి కాబట్టి ఎంక్వైరీ జరిపించండి మీ నాయకుడు పొరపాటు చేసి ఉంటే అతని మీద చర్యలు తీసుకోండి మాది ఏదైనా పొరపాటు ఉంటే మేము కూడా దానికి మీ ఏ అధికారులు ఏ చర్యలు తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తాము గిట్టుబాటు అడుగుతూ ఉంటే ఈరోజు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శకు వచ్చి రైతులకి సపోర్ట్గా నిలబడుతుంటే మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది కిరాయి మనుషులు పెట్టి రాళ్ళు లేపించి ముసుగులేపించి కూలీలని తీసుకొచ్చి ముసుగులేపించి రాళ్ళు లేపిస్తే మీకు ఇందుట్లో ఒరిగేదే ఉందని సందర్భంగా అడుగుతూ ఉన్నాను ఒక మంచి సమస్య మీద లక్షలాది మంది రైతులకు మేలు జరగాలని లక్షలాది మంది గొంతుకుగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ జిల్లాకు వస్తే మీరు సిగ్గుపడాల్సిన పని లేదా అని శాసనసభ్యులు అడుగుతున్నారు శాసనసభ్యులుగా మీరు ఎవరు ముఖ్యమంత్రి దృష్టికి సమస్యలు ఇంతవరకు తీసుకుపోలా మంత్రులు కొంతమంది వచ్చి పర్యటనలు చేస్తే మీరు పర్యటనలు చేశాక రేట్లు తగ్గిపోతూ ఉన్నాయి మీరు పర్యవేక్షించాక రేట్లు తగ్గిపోతున్నాయి అంటే వ్యాపారస్తులు మిమ్మల్ని చూసి ఏమనుకుంటున్నారో అర్థం చేసుకోండి ఈ ప్రభుత్వంలో వ్యాపారస్తులతో కుమ్మక్కైంది కాబట్టి ఈ దోపిడీ జరుగుతుందని గలమెత్తుతూ ఉంటే రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ నిలబెడితే మీరు పది మంది కూలీలు పెట్టి ముసుగులు ధరించి గడ్డలేపిస్తే ఊరిగేదే ఉంది ఇట్లాంటి గడ్డలేసిన వాళ్ళందరూ జిల్లాలు పారిపోయారు జిల్లాలు వదిలిపెట్టి రేపు ఇదే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా పద్ధతిగా రాజకీయ పార్టీలుగా బాధ్యతగా మెలగాలి తప్ప ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించకూడదని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నా ఇటువంటి సంస్కృతి ప్రోత్సహిస్తే మీరు బాధ్యులవుతారు రేపు ఈ నాయకులు పారిపోతారు అది గుర్తెరిగి కార్యకర్తలు మీ నాయకులకు బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వెయిట్ ఆల్రెడీ వెయిట్ వేసేది ఆ వెయిట్కే ప్రైస్ ఉంటుంది దాంట్లో ఏమో కేజీ కూడా నష్టం కాదు రెండు జగన్ గారు అటెండ్ మొత్తం ఓవరాల్ మొత్తం ఓవరాల్గా టొబాకో బోర్డులో రెండు వందల యాభై మంది రైతులకి పాసులు ఇచ్చారు రెండు వందల యాభై మంది బెయిల్స్ తీసుకొచ్చారు ఆ రెండు వందల యాభై మంది లో రెండు వందల యాభై మంది రైతులు అంతకన్నా ఎక్కువ మంది మహా మహాయితీ నలభై ఐదు ఎక్స్ట్రా ఉంటుంది తప్ప ఎక్కువ పర్సెంట్ రైతులకి పాసులు ఇచ్చి పోలీసు వాళ్ళు అనుమతి ఇచ్చిన వాళ్ళు ఆఫర్కి వెళ్ళారు ఇంకా బయట మిగిలిన పాయింట్లో మనం డోర్ ఓపెన్ అయినప్పుడు కొంతమంది ఎంటర్ అయ్యారు తప్ప లోపల పోలీస్ బందోబస్తు ప్రకారం వాళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన పాస్ల ప్రకారం పోయారు ఒక నలభై ఐదు కార్యకర్తలు తప్ప అందరూ వాళ్ళే ఉన్నారు అంటే రైతుల్లోనే కార్యకర్తలుగా ఇంట్రెస్ట్గా ఉండి రైతులు సరుకు అమ్ముకోవటానికి వచ్చి కూడా జగన్ గారిని చూడాలని వాళ్ళు కూడా ఒత్తిడి చేశారు పాత్రికేయులు రైతులు అధికంగా ఉన్నారు ఓకేనా thank you